అక్కతో సమానురాలైన ప్రియదర్శిని గారి కుటుంబ సభ్యులకు మరియు గౌరవ న్యాయమూర్తులకు, నా తోటి బార్ మెంబర్స్, ఈరోజు ఒక విషాద సమయంలో మన కుటుంబ సభ్యురాల్ని కోల్పోయిన ఒక బాధలో ఈ సభ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ దేశంలో తాడిత పీడిత కులం నుంచి, ఆ వర్గం నుంచి వచ్చేసి ఉన్నత స్థానాల్లో తమ ప్రతిభ ద్వారా, నిజాయితీ ద్వారా, హార్డ్ వర్క్ ద్వారా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి వచ్చిన గొప్ప న్యాయమూర్తుల్లో ప్రియదర్శిని గారు కూడా ఒకరిగా నిలిచిపోతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను భావిస్తా ఉన్నాను. తను చిన్ననాటి నుండి కూడా అంబేద్కర్ పట్ల, అంబేద్కర్ రచనల పట్ల, అంబేద్కర్ కార్యాచరణ పట్ల తన తండ్రి ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకొని అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని తన వృత్తిలో, ప్రవృత్తిలో కూడా కొనసాగించిన విధానం సమాజానికి ఒక గొప్ప ఆదర్శంగా నిలిచిపోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఐదో షెడ్యూల్లోని ఆదివాసులు రెక్కాడితే డొక్కాడని ఆదివాసులకు తను జడ్జిగా ఉండి ఆ అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేసేందుకు ఆ జిల్లాలో జస్టిస్ ప్రియదర్శిని గారు చూపెట్టిన గొప్ప కర్తవ్యం ఇవాళ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులకే కాకుండా దేశంలోని వివిధ హైకోర్టు న్యాయమూర్తులకు కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఒక చిన్న వయసులో ఎన్నో గొప్ప పదవులు పొందాల్సింది, సమాజానికి సర్వీస్ చేయాల్సింది, కానీ తన చేతుల్లో ఏమీ లేకపోగా చిన్న వయసులోనే మన అందరినీ వదిలిపెట్టిపోయినందుకు మరొకసారి మనం ఆమెకు నివాళులర్పిస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఆమె యొక్క ఆలోచన, ఆమె యొక్క ఆచరణ, ఆమె యొక్క కర్తవ్యాన్ని మన ముందు ఉంచిపోయింది. వాటిని మనం నిరంతరం కొనసాగిస్తూ వాటిని అమలు చేయడమే ఆమెకి ఇచ్చే గొప్ప నివాళిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.